జై హింద్ ఫ్రెండ్స్, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అద్భుతంగా అంగరంగ వైభవంగా జరిగాయి. telangana లోని వివిధ ప్రాంతాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అద్భుతంగా జరిగాయి. ప్రతి ఒక్కరూ జెండా వందనం చేసి పరస్పరం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఒక్కరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, గవర్నర్, పలువురు ఎంపీలు, రాజకీయ నేతలు, జిల్లా కలెక్టర్లు, హైకోర్టు, ఇలా ఏ ప్రాంతం చూసినా జెండా వందనం వేడుకలతో కళకళలాడింది. ఎస్, జెండా వందనం telangana లో అద్భుతంగా జరిగింది.
పెద్దల శుభాకాంక్ష. అదిగో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు గౌరవ వందనం స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నారు.
हमारे पास तो सुकून है, नहीं है बारिश।
आजकल धमकी है फुल और एक तूफान आया।
और एक तूफान आ रहा कहते।
There we have Honorable Chief Minister taking the review of the parade.
पता नहीं बारिश है।
You can have a look in your screens which are in front of you.
क्या ऐसा होता रहा यहाँ का हाल भी।
वज़ीर आला श्री ए revanthreddy कंटिजेंट्स का मुआयना करते हुए।
सब
ప్రజాపాలనా ప్రభుత్వం.
अच्छा B6 में सब
ముఖ్యమంత్రి గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్న పవిత్ర సందర్భం ఇది.
क्या आदमी होना तो police होना जरूरी है।
Kindly arise.
हैदरा पुलिस को जाने भी होना है। और बड़ा खोलो, और बड़ा खोलो मुंह, और। और फिर जास्त सालन है, खाना पका लेना है फिर।
భారతీయులందరికీ
जो जो सब पका के इसके इसके पूरे फोटो डालते रहो बड़ा।
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం అనుభవిస్తున్న స్వతంత్ర ఫలాలు ఎందరో మహనీయుల త్యాగాల ఫలితాలు.
कितना करके 20 जना। इसका वास्ते 25-26 जना का है बारिश।
దేశ స్వతంత్రం కోసం తమ జీవితాలను త్యాగం చేసిన మహనీయులకు ఈ సందర్భంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
इसमें साफ सुथरा नहीं है आजकल। थोड़ी मेहनत कर लेना अच्छा है गुरु।